Subscribe to Color Frames.
సౌతాఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్టు తొలి ఇన్నింగ్స్లో KL Rahul వీరోచిత పోరాటం చేశాడు. వచ్చినోళ్ళు వచ్చినట్టే పెవిలియన్ చేరుతుండటంతో KL Rahul ఆపద్బాంధవుడి పాత్ర పోషించాడు. మరో ఎండ్లో బౌలర్లను కాపాడుకుంటూ జట్టు స్కోర్ను ముందుకు నడిపించాడు. టెయిలెండర్లతో కలిసి రాహుల్ ఒక్కో పరుగు జోడిస్తూ టీమిండియాకు గౌరవప్రదమైన స్కోర్ అందించాడు. నూట అరవై నాలుగు పరుగుల దగ్గర ఏడో వికెట్ కోల్పోయిన తర్వాత బుమ్రా, సిరాజ్లతో కలిసి రాహుల్ స్కోర్ను రెండు వందల నలభై ఐదు పరుగుల వరకు తీసుకెళ్లడం అభినందనీయం. ఈ క్రమంలో సెంచరీని నమోదు చేశాడు. తొలి రోజు డెబ్బై పరుగులు చేయగా రెండో రోజు నూట ఒక్క పరుగులు పూర్తి చేసి పెవిలియన్ చేరాడు. విశేషం ఏమిటంటే రాహుల్ కెరీర్లో తన చివరి టెస్ట్ సెంచరీ ఇదే దక్షిణాఫ్రికాపై నమోదు చేశాడు. రాహుల్ ఇన్నింగ్స్ లో పద్నాలుగు ఫోర్లు, నాలుగు సిక్స్లు ఉన్నాయి. ఇన్నింగ్స్ లో విరాట్ కోహ్లీ ముప్పై ఎనిమిది, శ్రేయాస్ అయ్యర్ ముప్పై ఒకటి, శార్దుల్ ఠాకూర్ ఇరవై నాలుగు పరుగులు సాధించారు. ఇదిలా ఉండగా రెండేళ్ల తర్వాత టెస్ట్ Cricket లో KL Rahul సెంచరీ చేయడం విశేషం. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరున ఇదే దక్షిణాఫ్రికాపై ఇదే సెంచూరియన్ లో తన చివరి సెంచరీని నమోదు చేశాడు. టెస్ట్ కెరీర్ లో ఇది తనకు ఎనిమిదో సెంచరీ. అతని కెరీర్ లో ఇది మూడో బాక్సింగ్ డే టెస్ట్. దీనికి ముందు అతను రెండు వేల ఇరవై ఒకటి మరియు రెండు వేల పద్నాలుగులో బాక్సింగ్ డే టెస్ట్ ఆడాడు. విదేశీ గడ్డపై రాహుల్ కి ఇది ఏడో సెంచరీ. దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, శ్రీలంక, వెస్టిండీస్ మరియు ఇంగ్లాండ్లపై శతకాలను నమోదు చేశాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.